Welcome to Naresh Academy A P P S C Group two Mains Exam Paper two Section A ఆంధ్రప్రదేశ్ సామాజిక మరియు సాంస్కృతిక చరిత్ర యూనిట్ టూ పదకొండవ మరియు పదహారవ శతాబ్దాలు మధ్య ఆంధ్రదేశాన్ని పాలించిన వివిధ ప్రధాన మరియు చిన్న రాజవంశాలు. కాకతీయుల యుగం పార్ట్ నాలుగు ఒకటి. APPSC Group two previous questions సున్నా ఎనిమిది రెండు యూపీఎస్సి ప్రీవియస్ క్వశ్చన్ సున్నా ఒకటి మూడు ప్రాక్టీస్ క్వశ్చన్ పదిహేను. క్వశ్చన్ నంబర్ ఒకటి కాకతీయ రాజ్యంలో ముఖ్యమైన ఓడరేవు పట్టణ ఏది? అప్పస్క్ గ్రూప్ టూ రెండు వేల పదకొండు. ఒకటి నెల్లూరు, రెండు మచిలీపట్నం, మూడు మోటుపల్లి, నాలుగు ధరణికోట. సమాధానం ఈ మూడు మోటుపల్లి. కాకతీ గణపతి దేవుడు మోటుపల్లిలో విదేశీ వర్తకులకు అభయమిస్తూ ఒక శాసనం వేయించాడు. వివరణ: విదేశ వాణిజ్యానికి ముఖ్యమైన ఓడరేవు పట్టణాలు. ఒకటి మోటుపల్లి, ప్రకాశం జిల్లా ప్రధాన కేంద్రం. రెండు కృష్ణాపట్టణం, నెల్లూరు. మూడు హంసలదీవి, గుంటూరు. నాలుగు మచిలీపట్టణం, కృష్ణా రేవులు కూడా విదేశ వాణిజ్యం జరుపుతుండేవి. క్వశ్చన్ నంబర్ రెండు తొలి కాకతీయ పాలకులు పోషించిన మతం. ఒకటి జైనము, రెండు శైవము, మూడు బౌద్ధము, నాలుగు వైష్ణవము. సమాధానం: తొలి కాకతీయ పాలకులు దిగంబర జైన మతంను పాటించారు. మలి కాకతీయుల కాలంలో కూడా జైనమత కనిపించును. బోధన్, వేములవాడ, పొట్ల చెరువు, పటాన్ చెరువు, హన్మకొండ, కొల్లిపాక మొదలైన ప్రసిద్ధ జైన క్షేత్రాలు. క్వశ్చన్ నంబర్ మూడు హన్మకొండలోని వేయి స్తంభాల గుడి ఎవరి పోషణలో నిర్మితమైంది? ఒకటి రుద్రదేవుడు, రెండు రుద్రమదేవి, మూడు గణపతి దేవుడు, నాలుగు ప్రతాప రుద్రదేవుడు. సమాధానం ఒకటి రుద్రదేవుడు. వివరణ: ఇది హన్మకొండ జిల్లా హనుమకొండ మండలం హనుమకొండలో పట్టణంలో ఉంది. డొట్ ఇది వరంగల్ నుండి సుమారు ఐదు కి డొట్ మీ డొట్ దూరంలోనూ హనుమకొండ నగరం నడిబొడ్డున ఉంది. కాకతీయుల శిల్పకళా శైలితో అలరారే ఈ త్రికుటాలయంలో నక్షత్రాకార పీఠంపై రుద్రేశ్వరుడు ప్రధాన అర్చామూర్తిగా లింగ రూపంలో భక్తుల పాలిట కొలువైనాడు. వేయి స్తంభాల దేవాలయ సముదాయాన్ని క్రీడోట్స ఒకటి ఒకటి ఆరు మూడులో కాకతీయ రాజు ఒకటవ రుద్రదేవుడు ఆయి ప్రతాప రుద్రుడు నిర్మించాడని చెప్పే శాసనం ఉంది.
ఒక కూటంలో శివుడు, ఇంకో కూటంలో విష్ణుమూర్తి, మరో కూటంలో సూర్యభగవానుడు కొలువై ఉంటారు. క్వేశ్చన్ నంబర్ నాలుగు. రుద్రమదేవి పాలనాకాలంలో ఆంధ్రదేశాన్ని సందర్శించిన విదేశీ యాత్రికుడు? ఒకటి డొమింగో పేస్, రెండు నికోలో కాంటే, మూడు మార్కోపోలో, నాలుగు జార్డానస్. సమాధానం ఈ మూడు మార్కోపోలో ఒక వర్తకుడు, యాత్రికుడు, సాహస యాత్రికుడు. ఇతను వెనిస్కు చెందినవాడు. వివరణ: కాకతీయ వంశానికి చెందిన రుద్రమ్మదేవి పాలనలో అతను దక్షిణ భారతదేశాన్ని సందర్శించాడు. ఓరుగల్లు, వరంగల్ ప్రాంతంలో సువాసనలతో కూడిన వరి పండించబడ్డదని మార్కోపోలో పేర్కొన్నాడు. రుద్రమదేవి కాలంలో ఆంధ్రదేశాన్ని సందర్శించిన మార్కోపోలో కాకతీయ రాజ్యం సిరి సంపదలతో కూడిన ఆర్థిక వ్యవస్థ అని ప్రస్తావించాడు. క్వేశ్చన్ నంబర్ ఐదు. ప్రతాపరుద్రయ స్వభూషణము ను రచించినది? ఒకటి విద్యానాథుడు, రెండు కేతన, మూడు బద్దెన, నాలుగు తిక్కన. సమాధానం ఒకటి విద్యానాథుడు. వివరణ: విద్యానాథుడు ప్రతాపరుద్ర యశోభూషణం అనే గ్రంథాన్ని రచించాడు. ఇతడు ప్రతాపరుద్రుని ఆస్థాన కవి. ఇతని అసలు పేరు అగస్త్యుడు. అగస్త్యుడు డెబ్బై ఐదు గ్రంథాలు రచించాడు. కాని నేడు మనకు మూడు మాత్రమే లభిస్తున్నవి. అవి ఒకటి బాలభారతం, రెండు నలకీర్తి కౌముది, మూడు కృష్ణ చరితం. విజయనగరాధీశుడైన మొదటి బుక్కరాయలి కోడలు గంగాదేవి తన మధురా విజయంలో ఆగస్త్యుని తన గురువుగా కీర్తించింది. క్వేశ్చన్ నంబర్ ఆరు. కాకతీయుల గురించిన తొలి ప్రస్తావన ఏ శాసనంలో ఉన్నది? డొట్ అప్పస్క్ గ్రూప్ టూ రెండు వేల పదకొండు. ఒకటి మాగల్లు శాసనం, రెండు బయ్యారం శాసనం, మూడు పోలవరం శాసనం, నాలుగు పిల్లలమర్రి శాసనం. సమాధానం ఒకటి మాగల్లు శాసనం. కాకతీయులు కూడా చాళుక్యుల వలె కర్ణాటక నుండి ఆంధ్రదేశానికి వచ్చి స్థిరపడినవారే. వారిని గురించిన మొదటి ప్రస్తావన తూర్పు చాళుక్య రాజు దానార్ణవుని మాగల్లు శాసనం క్రీరొట్స తొమ్మిది వందల యాభైలో ఉంది. ఇది కాకతీయుల ప్రస్తావన గురించి ప్రస్తావించిన మొదటి శాసనం. దీన్ని వేయించినది దానార్ణవుడు వేంగి చాళుక్య. దీనిలో ప్రస్తావించబడిన కాకతీయుడు కాకర్త్య గుండన. క్వేశ్చన్ నంబర్ ఏడు. కాకతీయులు ఏ ఆంధ్ర రాజవంశానికి సామంతులు? ఒకటి చోళులు, రెండు తూర్పు చాళుక్యులు, మూడు బాదామి చాళుక్యులు, నాలుగు రాష్ట్రకూటులు. సమాధానం నాలుగు రాష్ట్రకూటులు. వివరణ: కాకతీయులు మొదటగా రాష్ట్రకూటుల వద్ద సైన్యాధికారులుగా, పశ్చిమ చాళుక్యుల వద్ద సామంతులు వ్యవహరించి స్వతంత్ర రాజ్య దిశగా అడుగులు వేశారు.
కాకతీయ వంశ మొదటి వ్యక్తిగా వెన్నడు పేరు కనిపిస్తుంది? క్వేశ్చన్ నంబర్ ఎనిమిది ఒకటి రెండు ఆరు మూడులో గణపతి దేవుని క్రింది వారిలో ఓడించింది ఎవరు? ఒకటి వెలనాటి చోడులు, రెండు యాదవులు, మూడు పాండ్యులు, నాలుగు హోయసాలులు. సమాధానం మూడు పాండ్యులు. వివరణ: జటావర్మ నైన్యంతో నెల్లూరు పైబడినాడు. నెల్లూరు సమీపంలో ముటుకూరు చెంత క్రీడొట్ స ఒక వెయ్యి రెండు వందల అరవై మూడు తెలుగుచోడ కాకతీయ సేవుణ సైన్యాలు పరాజయం చెందినాయి. మనుమసిద్ధి మరణించినాడు. నెల్లూరులో ప్రవేశించి జటావర్మ వీరాభిషేకం జరుపుకున్నాడు. నెల్లూరు రాజ్యం పాండ్య సామ్రాజ్యంలో చేరింది. కాకతీయులకిది ఘోర పరాజయం. క్వేశ్చన్ నంబర్ తొమ్మిది కింది వాటిలో కాకతీయ రాజ్యంలో చాలా ముఖ్యమైన ఓడరేవు ఏది? యూపీఎస్సి రెండు వేల పదిహేడు. ఒకటి కాకినాడ, రెండు మోటుపల్లి, మూడు మచిలీపట్నం మసులీపట్నం, నాలుగు నెల్లూరు. సమాధానం రెండు మోటుపల్లి. వివరణ: కాకతీయులు మొదటగా రాష్ట్రకూటుల వద్ద సైన్యాధికారులుగా, పశ్చిమ చాళుక్యుల వద్ద సామంతులు వ్యవహరించి స్వతంత్ర రాజ్య దిశగా అడుగులు వేశారు. కాకతీయ వంశ మొదటి వ్యక్తిగా వెన్నడు పేరు కనిపిస్తుంది. Practice bits. Question number ఒకటి. మొదటిసారిగా కాకతీయ గండెన అతని మూడు తరాల పూర్వీకుల ప్రశస్తి తూర్పు చాళుక్య రాజైన దానార్ణవుడు వేయించిన ఏ శాసనంలో ఉంది? ఒకటి మాగల్లు శాసనం క్రీ డాట్ స తొమ్మిది ఐదు ఆరు. రెండు అనుమకొండ వేయి స్తంభాల గుడి శాసనం క్రీ డాట్ స ఒకటి ఒకటి ఆరు మూడు. మూడు ద్రాక్షారామం శాసనం క్రీ డాట్ స ఒకటి ఒకటి ఐదు ఎనిమిది. నాలుగు మోటుపల్లి అభయ శాసనం క్రీ డాట్ స ఒకటి రెండు నాలుగు నాలుగు. సమాధానం ఒకటి మాగల్లు శాసనం క్రీ డాట్ స తొమ్మిది ఐదు ఆరు. క్వేశ్చన్ నంబర్ రెండు. కాకతీయుల చరిత్ర అధ్యయనానికి అపకరిస్తున్న సాహిత్య రచనలు ఏవి? ఒకటి పండితారాధ్య చరితం, రెండు నీతిశాస్త్ర ముక్తావళి, మూడు క్రీడాభిరామం, నాలుగు పైవన్నీ. సమాధానం నాలుగు పైవన్నీ. క్వేశ్చన్ నంబర్ మూడు. రుద్రదేవుడు క్రీ డాట్ స ఒకటి ఒకటి ఆరు మూడులో స్వాతంత్ర్యాన్ని ప్రకటించుకున్నట్లు తెలియజేసిన శాసనం. ఒకటి అనుమకొండ వేయి స్తంభాల గుడి శాసనం, రెండు కొలనుపల్లి శాసనం, మూడు సకలవీడు శాసనం, నాలుగు చందుపట్ల శాసనం. సమాధానం ఒకటి అనుమకొండ వేయి స్తంభాల గుడి శాసనం. క్వేశ్చన్ నంబర్ నాలుగు. కాకతీయ రాజ్యం గురించి ఆనాటి రాజకీయ వ్యవస్థ స్వభావం, స్వరూపాలను గురించి వర్ణించే గ్రంథం ఏది?
ఒకటి పండితారాధ్య చరితం, రెండు నీతిశాస్త్ర ముక్తావళి, మూడు క్రీడాభిరామం, నాలుగు నృత్యరత్నావళి. సమాధానం రెండు నీతిశాస్త్ర ముక్తావళి. క్వేశ్చన్ నంబర్ ఐదు. ఏ గ్రంథంలో ఓరుగల్లుకోట లోపల నివసిస్తున్న అష్టదశ ప్రజల జీవన పరిస్థితిని వివరించారు? ఒకటి క్రీడాభిరామం, రెండు నృత్యరత్నావళి, మూడు ప్రతాప చరిత్ర, నాలుగు బసవపురాణం. సమాధానం ఒకటి క్రీడాభిరామం. క్వేశ్చన్ నంబర్ ఆరు. రుద్రమదేవి అంబదేవుని తిరుగుబాటును అణిచే ప్రయత్నంలో ప్రాణాలు కోల్పోయిందని, ఆమెకు పుణ్యం లభించాలని స్థానిక సోమనాథుడి గుడికి ఆమె బంటు భూదానం చేశాడని ఏ శాసనం తెలియజేస్తుంది? ఒకటి మోటుపల్లి శాసనం, రెండు కొలనుపల్లి శాసనం, మూడు సకలవీడు శాసనం, నాలుగు చందుపట్ల శాసనం. సమాధానం నాలుగు చందుపట్ల శాసనం. క్వేశ్చన్ నంబర్ ఏడు. మార్కోపోలో యాత్ర వివరాలతో పాటు రుద్రమదేవి కాలంలో మోటుపల్లి ఓడరేవులో విదేశీ వ్యాపార వివరాలను తెలియజేసిన విదేశీ రచన ఏది? ఒకటి the travels, రెండు రెహల, మూడు తారీఖ్ ఈ ఫిరోజ్ షా, నాలుగు పైవేవి కావు. సమాధానం ఒకటి the travels. Question number ఎనిమిది. మహాసురుడైన మొదటి ప్రోలరాజు చక్రకూట విషయాన్ని చక్కదిద్దాడని, కొంకణ మండలాన్ని జయించాడని, భద్రంగపురాధీశ్వరుడిని తరిమాడని, పురుకుటాధీశుడైన గొన్నరాజును యుద్ధంలో సంహరించాడని ఏ శాసనాలు తెలియజేస్తున్నాయి? ఒకటి పాలంపేట శాసనం, రెండు కాజీపేట శాసనం, మూడు పిల్లలమరి శాసనం, నాలుగు పైవన్నీ. సమాధానం నాలుగు పైవన్నీ. క్వేశ్చన్ నంబర్ తొమ్మిది. త్రిభువనమల్ల విక్రమ చక్రీయ బిరుదులు ఎవరికి గలవు? ఏ మొదటి ప్రోలరాజు, రెండు బేతరాజు, మూడు రెండో ప్రోలరాజు, నాలుగు రెండో బేతరాజు. సమాధానం నాలుగు రెండో బేతరాజు. క్వేశ్చన్ నంబర్ పది. రుద్రదేవుడిని మహాపరాక్రమశాలిగా చాళుక్య చోళరాజైన రెండో రాజరాజుకు సమకాలికుడని రుద్రుని మంత్రి ఇనంగాల బ్రహ్మారెడ్డి వేయించిన ఏ శాసనం తెలియజేస్తుంది? ఒకటి అనుమకొండ శాసనం, రెండు పిల్లలమరి శాసనం, మూడు ద్రాక్షారామం శాసనం, నాలుగు జమ్మలూరు శాసనం. సమాధానం మూడు ద్రాక్షారామం శాసనం. క్వేశ్చన్ నంబర్ పదకొండు. విశాలమైన శ్రీశైలం అటవీ ప్రాంతాన్ని చెరకు నాయకులకు అప్పగించాడని పేర్కొంటున్న శాసనం?
ఒకటి కొలనుపల్లి శాసనం, రెండు పిల్లలమరి శాసనం, మూడు ద్రాక్షారామం శాసనం, నాలుగు జమ్మలూరు శాసనం. సమాధానం నాలుగు జమ్మలూరు శాసనం. క్వేశ్చన్ నంబర్ పన్నెండు. కాకతీయ రుద్రదేవుడు తన తండ్రి మరణానికి కారణమైన వెలనాటి రాజులపై చేసిన యుద్ధానికి గల పేరు? ఒకటి పల్నాటి యుద్ధం, రెండు బొబ్బిలి యుద్ధం, మూడు కందూరి యుద్ధం, నాలుగు కలచురి యుద్ధం. సమాధానం ఒకటి పల్నాటి యుద్ధం. క్వేశ్చన్ నంబర్ పదమూడు. కింది శాసనాలను అవి వేసిన వారితో జతచేయండి. ఏ మోటుపల్లి శాసనం ఐ రెండో ప్రతాపరుద్రుడు, బి కొలనుపల్లి శాసనం టూ పువ్వుల ముమ్మడి, సి బయ్యారం శాసనం త్రీ గణపతి దేవుడు, డి చందుపట్ల శాసనం ఫోర్ కాకతి మైలాంబ. ఒకటి ఏ బి సి డి, రెండు ఏ బి సి డి, మూడు ఏ బి సి డి, నాలుగు ఏ బి సి డి. సమాధానం మూడు A B C D. Question number పద్నాలుగు. హనుమకొండలో ఒక చెరువును, ప్రసన్న కేశవస్వామి గుడిని కట్టించిన వారు ఎవరు? ఒకటి గంగాధరుడు, రెండు రుద్రదేవుడు, మూడు రెండో ప్రోలరాజు, నాలుగు రెండో బేతరాజు. సమాధానం ఒకటి గంగాధరుడు. క్వేశ్చన్ నంబర్ పదిహేను. ఈ క్రింది వాటిలో సప్త సంతానాలు ఏమిటి? ఒకటి దేవాలయం, రెండు తటాక నిర్మాణం. Thank you for watching this video. Please like, share, comment చేయండి. అలాగే subscribe my YouTube channel name are the rate of Naresh Academy double five zero nine.